శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కలబంద మొక్కతో ఏం చేస్తే మీకున్న దరిద్రం మొత్తం తొలగిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో కలబంద చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ కలబంద చెట్టు చెట్లు అన్నిటిలోకెల్లా శక్తివంతమైనది. ఏ చెట్టుకైనా సరే నీళ్లు పోస్తే ఆ చెట్టు పెరుగుతూ ఉంటుంది. కానీ కలబంద చెట్టుకు ఒక శక్తి ఉంది. అదేమిటంటే 6 నెలలు నీళ్లు లేకున్నా చెట్టు జీవించి ఉంటుంది. అంత శక్తి ఉన్నటువంటి చెట్టు ఈ కలబంద చెట్టు. ఈ కలబంద చెట్టును ఇంట్లో ప్రత్యేకమైన స్థలంలో పెంచితే మీకున్నటువంటి దారిద్ర్యం మొత్తం పోతుంది. ఎవరి ఇంట్లో అయినా సరే ఈశాన్యంలో కానీ వాయువ్యంలో కానీ ఈ చెట్టును పెంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయ మూల ఈ కలబంద చెట్టును పెంచుకోకూడదు. ఎవరి ఇంట్లో అయినా సరే ఆగ్నేయంలో ఈ కలబంద పెడితే చాలా సమస్యలు వస్తాయి. ఈశాన్యంలో కానీ వాయువ్యంలో కానీ ఈ కలబందని పెంచుకోవాలి. అప్పుడే విశేషంగా Lakshmi Kataksham కలుగుతుంది. ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే కలబంద మొక్కను ప్రత్యేకంగా ఇంటి ముందు వేలాడదీయాలి. ఎలా వేలాడదీయాలి అంటే చెట్టుని తలకిందులుగా, అంటే వేర్లు పైకి వచ్చేలా, చెట్టు కిందకి వచ్చేలా వేలాడదీయాలి. మంగళవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో ఈ కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయాలి. ఇలా వేలాడదీయటం వల్ల మనం నడిచేటప్పుడు చెట్టుకు చిన్న చిన్న ముళ్ళులాగా ఉంటాయి. ఆ ముళ్ళులు మన జుట్టుకు తగులుతూ ఉంటాయి. అలా తలిగినప్పుడు మనకి ఉన్న శని దోషాలు అన్నీ పోతాయి. ఎప్పుడైనా శనీశ్వరుడి ప్రభావం మనిషి పైన జుట్టు మీద ఉంటుంది, గోర్ల మీద ఉంటుంది. అందుకే జుట్టు కత్తిరించుకున్న, గోర్లు కత్తిరించుకున్న శని దోషాలు పోతాయి. అందుకే మన పెద్దవాళ్ళు జుట్టును గోర్లను ఎక్కువగా పెంచకూడదు అంటారు. ఎప్పుడైతే చెట్టును తలకిందులుగా వేలాడదీశామో చెట్టుకు ఉన్న చిన్న చిన్న ముళ్ళు మనం నడిచినప్పుడు తగులుతూ ఉంటాయి. అలా తలిగినప్పుడు మనకున్నటువంటి శని దోషాలు కలబంద మొక్క లాగేస్తూ ఉంటుంది. శని దోషాలు ఉండవు, Lakshmi Kataksham కలుగుతుంది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.